ఈ ప్రజా పోరు యాత్ర ఒంగోలు కర్నూలు బైపాస్ రోడ్డు నుండి మొదలై కొత్త కూరగాయల మార్కెట్ వద్ద ఆర్టీసీ బస్టాండ్ వరకు జరిగింది. ఈ ప్రజా పోరు యాత్ర ముఖ్య ఉద్దేశం శ్రీ నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీకి మద్దతుగా వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలకు వ్యతిరేకంగా ఈ ర్యాలీని నిర్వహించారు. ఒంగోలు అసెంబ్లీ కన్వీనర్ యోగయ్య యాదవ్ మాట్లాడుతూ గత 4 సంవత్సరాల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి చేసిన అభివృద్ధి ఏంటో కళ్ళకు కట్టినట్టు తెలుస్తుంది. నరేంద్ర మోడీ ఇచ్చిన పథకాలను పేర్లు మార్చి స్టిక్కర్లు అతికించి తమ సొంత పథకాలుగా మార్చుకుని ప్రజల్లోకి తీసుకెళ్తున్నట్టు, అవి పూర్తిగా నరేంద్ర మోడీ ఇచ్చిన పథకాలని, మొత్తం అవినీతి తప్ప ఎక్కడైనా ఒక్కటైనా అభివృద్ధి చేశారని, రాబోయే ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డికి బుద్ధి చెప్తామని, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని, ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా party Ongole assembly convener Yogaiah Yadav, Srinivas, Rammohan, Radhakrishna, general secretary Nageswararao, Yuvamorcha జిల్లా అధ్యక్షులు దామోదర్, యువమోర్చా సెక్రటరీ రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
కారణం ఏంటంటే, ఇన్ని సంవత్సరాల్లో ఇంత అవినీతి, అసమర్థ, అరాచక, అహంకారపూరితమైన ప్రభుత్వం గతంలో మనం ఎప్పుడూ చూడలేదు. ఎటు చూసినా అవినీతి. ఒక పక్క ఇసుక మాఫియా, మద్య మాఫియా, మైనింగ్ మాఫియా, మట్టి మాఫియాలు ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తూ ఈ రాష్ట్రాన్ని దివాళా తీపిస్తే ఈ జగన్మోహన్ రెడ్డి నేను బటన్ నొక్కుతున్నాను, బటన్ నొక్కుతున్నాను అంటున్నాడు. ఎక్కడి నుంచి బటన్ తెచ్చావు? నీకు డబ్బులు ఎక్కడి? కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధుల్ని పక్కదారి పట్టిస్తూ ఆ నిధుల్ని సద్వినియోగం చేసుకోవడం చేతగాక అప్పులు తెచ్చి నువ్వు ఎత్తు బటన్ నొక్కినా కానీ రేపు ప్రజలు ఓటు అనే ఆయుధంతో రేపు నీకు తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సరే సోదరులారా, ఇక ఈ యొక్క ఒంగోలు అసెంబ్లీ చూస్తే ఈ ఒంగోలు అసెంబ్లీకి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు.